హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Mothichur Laddu అండి. సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందాము. దీనికోసం నేను పచ్చిశనగపప్పును ఈ కప్పుతోటి 2 కప్పులు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఒక గంట పాటు నాననివ్వాలండి ఇవి ఈ విధంగా. తర్వాత గంట తర్వాత ఇవన్నీ వడేసుకోవాలండి. ఒక చిల్లులు గిన్నెలోకి వేసేసుకొని కొద్దిగా ఆరనివ్వాలి. ఒక 20 మినిట్స్ అలా ఆరాలండి. అప్పుడే ఆరితే బాగా వస్తుందన్నమాట, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా. చూడండి, ఈ విధంగా అవ్వాలి. పప్పును ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందామండి. నేను 2 సార్లుగా తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి వేసుకొని మరి మెత్తగా కాకూడదు, కొంచెం బరకగానే పట్టుకోవాలండి. ఈ విధంగా మరీ పేస్ట్లా చేసుకోకూడదు, గట్టిగా ఉండాలి. మిగతా అంతా కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వీటిని గట్టి పకోడీలాగా వేసుకోవాలండి. ఆయిల్లో సరిపడా ఆయిల్ వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కనివ్వాలండి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత పకోడీలాగా వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. ఇది వేగడానికి టైం పడుతుందండి, ఒక 6 to 8 minutes దాకా పడుతుంది. బాండీకి సరిపడా వేసుకోవాలండి. చాలా ఈజీ అండి. ఇలాగా మొత్తం అంతా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంతగా వేయించుకోవాలండి గట్టిగానే. ఇవన్నీ తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. తీసుకొని మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పుసపుసలాగా ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉండాలి, పౌడర్ లాగా, మరి మెత్తగా లేదు. ఈ విధంగా తీసుకోవాలండి. ఇప్పుడు దీనికి చక్కెర పాకం పెడదామండి. 2 కప్పులు శనగపప్పు తీసుకున్నాం కదండి. 2 కప్పులు చక్కెర వేసుకొని 3/4 కప్పు అంతా వాటర్ వేసుకోవాలండి. ఇది బాగా ఈ వాటర్ తోటే చక్కెర అంతా మెల్ట్ అయిపోతుందండి. ఎక్కువ వేసుకోకూడదు వాటరు. ఇలాగా బాగా కరిగిపోతుంది అనమాట ఇందులోనే. ఇది కూడా ఒక 6 to 8 minutes లోపు అంతా రెడీ అవుతుందండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా నేను నెయ్యి వేసానండి. తర్వాత చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకున్నానండి. కొంచెం ఇలా స్టిక్కీ స్టిక్కీ అయితే సరిపోతుందండి.
చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా ఈ శనగపిండి పౌడర్ అంతా వేసేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే కొంచెం జాగ్రత్తగా అండి, కొంచెం తొందరగా గట్టిపడిపోతుంది ఒక్కొక్కసారి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతే అండి, ఒక 3-4 మినిట్స్ బాగా దీంట్లో అంతా కలుపుకోవాలి. ఇలాగా ఇప్పుడు కావాలంటే మీరు కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు అండి. ఇందులో షుగర్ కరెక్ట్గా సరిపోయిందండి. ఎవరైనా ఎక్కువ తీపి ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే సరిపోయిందండి, బాగుంది టేస్ట్. ఎక్కువైతే కొంచెం లైట్ అనిపిస్తుంది. ఇంకా ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసానండి. మరీను నెయ్యి వేస్తే బాగుంటుందండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో వేయించిన కిస్మిస్ జీడిపప్పును కూడా వేసేసుకోవాలండి. ఇది మీ ఇష్టం అంటే ఎన్నైనా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దామండి, సరిపోయింది. కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పటికే ఉండలు కట్టేసుకోవాలండి. ఇది అలాగని ముందైనా కూడా చేయగలుగుతుందండి, చూసుకొని ముద్దలు కట్టేసుకోవాలండి మీకు నచ్చిన సైజులో. ఇప్పుడే కొద్దిగా నాకు కూడా ఆలస్యమైందండి, కాలుతా ఉంది, చేయలేకపోయాను. కొద్దిగా ముందుగానే కట్టేయాల్సింది. ఈ విధంగా కట్టేసుకున్నానండి తొందరగానే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మోతీచూర్ లడ్లు ఇంట్లోనే బాగా రెడీ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.